యోగము అనే శబ్దానికి అర్థం జీవాత్మ, పరమాత్మల ఐక్యము. ఇది ఒక మతానికో దేశానికో చెందింది కాదు, విశ్వమానవ చైతన్యానికి ఉద్దేశించబడింది. పాశ్చాత్య దేశాల ప్రజలు కేవలం యోగాను అభ్యసించడానికి భారతదేశానికి వస్తున్నారంటే యోగా విద్యకు ఇక్కడ ఎంత ప్రాముఖ్యత ఉందో గ్రహించవచ్చు. యోగా ప్రకృతి ప్రసాదించిన వరం, సహజ సిద్ధమైన ఆరోగ్యానికి చక్కని మార్గం. మంత్ర, లయ, హఠ, రాజయోగములను నాలుగు విధాల ద్వారా యోగాను సాధన చేయవచ్చు. వీటిలో సాధారణంగా హఠయోగా విద్యను ఎక్కువ మంది అభ్యసిస్తున్నారు. చిత్తశుద్ధితో, దృఢ సంకల్పంతోనూ ఇంద్రియ నిగ్రహం చేయటం, ప్రాణవాయువును అధికంగా ఇచ్చే శ్వాస నియమం మీద ఈ హఠయోగం ఆధారపడి ఉంటుంది. ఇందులో శరీరాన్ని శుద్ధి చేసే క్రియలు ఉంటాయి. ఇది ఆరోగ్యాన్ని, దీర్ఘ ఆయువును ఇస్తుంది. దీనిని అభ్యసించడం వల్ల హృదయము, మెదడు, శ్వాసకోశలు సక్రమంగా పనిచేస్తాయి. జీర్ణశక్తి పెరుగుతుంది. రక్త ప్రసరణ చక్కగా సాగుతుంది. ఆశ నేన రజో హంతి అన్నది ఆర్యోక్తి. ఆసనం వలన రాజోధర్మం నశిస్తుందని దీని భావం. రోగం మనసును కలవరపరచడం చేస్తే ఆసనం ఆ రోగం లేకుండా చేస్తుంది. మన ప్రాచీన ఋషుల వల్ల బోధించబడిన ఈ యోగాసనాలు భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాలను విశ్వవ్యాప్తం చేశాయి. పూర్వం ప్రతి గురుకులంలోనూ విధిగా బోధించబడిన ఈ ఆసనాలు నేడు ప్రతి జీవితానికి అత్యంత చేరువయ్యాయి. అనేక యోగా కేంద్రాలు నేడు వృద్ధులతో పాటు యువతను, మహిళలను ఆకర్షిస్తూ వారిని ఆరోగ్యం పట్ల అప్రమత్తం చేస్తున్నాయి. సనాతన భారతీయ వైశిష్ట్యాన్ని యోగా ద్వారా తెలియచేస్తున్నాయి. కరోనా వైరస్ విజృంభిస్తున్న నేపథ్యంలో యోగా సాధనపై అవగాహన మరింత పెరిగింది. దీన్ని ఆచరిస్తున్న వారి సంఖ్య కూడా క్రమేపీ పెరుగుతూ వస్తుంది. బాపట్ల జిల్లాలో పలు చోట్ల యోగా సాధన ద్వారా ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు విశేష కృషి జరుగుతుంది. యోగా వల్ల కలిగే ఫలితాలను వివరించడం కోసం అనేక ధ్యాన మందిరాలు తమ వంతు పాత్ర నిర్వర్తిస్తున్నాయి. బాపట్ల కలెక్టరేట్లో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. VRO Satyababu, DMHO Vijayamma, Red Cross జిల్లా చైర్మన్ నారాయణ భట్టు, జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, రెడ్ క్రాస్ సభ్యులు పాల్గొన్నారు.
యోగా అనేది ఆరోగ్యానికి మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా కూడా చాలా మంచిది. ఏదైనా డిసీజెస్ కూడా ఆల్మోస్ట్ ఏ డిసీజ్ అయినా కూడా యోగా వలన క్యూర్ అవుతుంది. ఈ యోగా అనేది చాలా మంచిది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు చాలా వరకు చాలా అందరికీ అవేర్నెస్ అయితే ఉంటూ ఉంది యోగా గురించి. కాబట్టి ఈ రెగ్యులర్గా యోగా మినిమం డైలీ 40 మినిట్స్ అయినా యోగా చేయగలిగితే.
కంఫర్టబుల్ పొజిషన్లో ఉండాలి.
చేస్తూ బ్యాక్ బెండింగ్, ఎక్సేల్ చేస్తూ ఫార్వర్డ్ బెండింగ్. చాలా స్లోగా చేయాలి, స్లోగా చేయాలి. 10. ఓకే అండి. నెక్స్ట్ సైడ్ ఇన్హేల్ చేస్తూ బెండ్ చేసి ఎక్సేల్ చేస్తూ స్ట్రైట్గా తీసుకురావాలి. 2, ఇన్హేల్ చేయాలి, ఎక్సేల్ చేస్తూ నార్మల్ పొజిషన్లోకి రావాలి. 5 టైమ్స్. 2 టైమ్స్ చేసినాక 1 కౌంట్ చేసుకో. 3, స్లోగా చేయండి. 4, exhale, slow inhale exhale. 2, 7. Next bhujangasana చేద్దామండి. పైన 1, 2, స్లోగా.
ఇంత మంచి కార్యక్రమాన్ని మన ఆరోగ్యం కోసం, మన ప్రశాంతత కోసం, మానసిక ప్రశాంతత కోసం ఇది మన అందరం జీవితంలో అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ప్రవేశపెట్టడం జరిగింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ కార్యక్రమం ఇలా కొనసాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించిన ఆయుష్ విభాగం డాక్టర్ గారికి, న్యాచురోపతి డాక్టర్ గారికి, ఇంకా మిగిలిన డిఎంహెచ్ఓ వారి సిబ్బంది మరియు ప్రత్యేకంగా రెడ్ క్రాస్ వారు.